ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా ఎరుక యొక్క లక్షణాలు, ఎరుక యొక్క విస్తారము, ఈ జ్ఞానం అనేది దాని స్వరూపము ఎంత విశాలముగా ఉన్నదో, ఎక్కడ ఎక్కడ ఉన్నదో అనే వివరంగా మనకి ఇప్పుడు మనకు తెలియజేయటం అనేది జరిగింది. ఇప్పుడు ఆ ఎరుక ఉత్పత్తి లక్షణము ఏ విధంగా ఉంటుందో దాన్ని మనకి ఇప్పుడు తెలియజేయటం జరిగింది. ఎరుకోత్పత్తిని తెలియగా నరసిజ గర్భాధులైన చాలరనటిచో నరుడెంతవాడు వాడది ఎరుగుదునన్న వట్టి మాటాలివి వింతగాక తప్పదు అని కికరకపోక అరమరలేక సద్గురుమూర్తి శరణం పంకరుహాద్వా అర్చన నెరుగాని నరుమాట లివి వింతగాక తప్పదు అని కికరకపోక. నాయనా శిష్య, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు కూడా ఎరుక యొక్క పుట్టుక నెరుగజాలనప్పుడిక మానవుడెరుగుదునని చెప్పుట హాస్యాస్పదము. దానికి పుట్టుకనెవ్వడు నెరుగజాలడు. దాని పుట్టుక ఉన్న కదా ఎరుగుటకు. పుట్టుకయే లేని దాని పుట్టుక ఎవడు ఎరుగగలడు? ఎవరైనా ఎరుక యొక్క పుట్టుకను నేనెరుగుదునని చెప్పినచో అది నిజమెరుగని వాని విచిత్రమైన బూటకపు మాట. నిష్కల్మషమైన హృదయముతో సద్గురుమూర్తి పాదపద్మములను సేవించి వారి వలన నిజమెరుంగని మూడుడే ఎరుక పుట్టువు నెరుగుదునని మొరుగును కాని అట్టి వానికి రాకడ పోకడలు తప్పవు. ఓ శిష్య, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు కూడా ఎరుక యొక్క పుట్టుక నెలు నెరుగజాలనప్పుడు మానవుడు ఎరుగుదునని చెప్పుట హాస్యాస్పదము. అంటే ఈ ఎరుక యొక్క పుట్టుకను ఎవరూ కూడా తెలుసుకొనలేరు. ఎందుకు ఎవరూ కూడా తెలుసుకొనలేరు అని అంటే, ఇంద్రాది దేవతలు ఈ సృష్టికి మూలమైన బ్రహ్మము, ఈ పోషణకే మూలమైన విష్ణువు, ఈ లయానికే మూలమైన మహేశ్వరుడు, ఈ ముగ్గురు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ ఎరుక యొక్క పుట్టుకను తెలుసుకొనలేకపోయారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అంటే ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించే బ్రహ్మదేవుడు కానీ, ఈ సృష్టించిన దాన్ని పోషింపజేసే విష్ణుదేవుడు కానీ, ఈ పోషింపబడే ప్రతి ఒక్క జీవరాశి కూడా ఒకరోజు కనపడకుండా పోయే లయం చేసే ఈశ్వరుడు మహేశ్వరుడు కానీ ఈ ఎరుక యొక్క పుట్టుకను ఎరుగజాలరు అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే కొంతమంది మానవులు ఎరుక యొక్క పుట్టుకను మేము తెలుసుకుంటాము, మాకు తెలుసును, మేము ఎరుగుతాము అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ మాటలు వినవలసిన పని లేదు. ఎందుకు అంటే అది హాస్యాస్పదమే, అంటే అది ఉత్తమాటే కానీ వాస్తవకంగా ఎరుక యొక్క పుట్టుకను తెలుసుకునే వాళ్ళు ఎవరూ లేరు. దానికి పుట్టుక ఎవ్వడూ ఎరుకజాలడు. దాని పుట్టుక ఉన్న కదా ఎరుగుటకు. అంటే ఎరుకనేది అసలు ఎక్కడా కూడా పుట్టనే లేదు అని ఇక్కడ మనక కృష్ణదేశిక ప్రభువుల వారు వారి కందార్థాల ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. మరి ఏ విధంగా ఈ ఎరుక యొక్క పుట్టుక లేదు, అది అసలు పుట్టుకే లేదు అని చెబుతూ ఉన్నారు ఒక పక్క. ఒక పక్కన ఎరుక యొక్క లక్షణాలు, ఒక ఎరుక యొక్క స్వరూపమని ఈ విధంగా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని మనకు చూపెడుతూ ఉన్నారు అన్నమాట. ఇది ఎంత విచిత్రంగా ఉన్నది అంటే మనకి ఇది అగమ్యగోచరంగా ఉండేటట్టుగా కనపడుతూ ఉన్నది. అయినా వారి మాటల్లోనే వారి యొక్క కందార్థాల్లోనే వీటి అర్థాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ ఎరుక యొక్క పుట్టుక నిలుగజాలనప్పుడుక ఈ ఎరుక దాని పుట్టుక ఉన్నా కదా ఎరుగుటకు, పుట్టుకయే లేని దాన్ని పుట్టుక ఎవ్వరూ ఎరుగగలరు? ఎవరైనా ఎరుక యొక్క పుట్టుకను నేను ఎరుగుదునని చెప్పినసో అది నిజమెరుగవాని విచిత్రమైన బూటకపు మాట. అంటే పుట్టుకే లేని ఎరుక అనేది అసలు పుట్టకే లేదు, అది అసలు పుట్టనే లేదు, అసలు లేనే లేదు అని చెబుతున్నారు. అయితే దాన్ని పుట్టుకను నేను ఎరుగుదును అని ఎవరైనా సరే ఎరుక యొక్క పుట్టుకను నేను ఎరుగుదునని చెప్పినసో అది వాస్తవము తెలియని మాట, నిజాన్ని ఎరుగని వారు, అది బూటకపు మాట అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. అది లోకంలో ఎక్కడైనా సరే ఈ ఎరుకను నేను ఎరుగుదును, ఈ జ్ఞానాన్ని నేను ఎరుగుదును అని ఎవరైనా అంటే అక్కడ అది వాస్తవమైన మాట కాదు అని మనం తప్పనిసరిగా నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు పుట్టందాన్ని ఎరిగేదానికి ఆస్కారం అనేది ఎక్కడ ఉన్నది? అయితే ఏ విధంగా మరి ఇక్కడ వాస్తవికంగా ఈ అసలు ఒక పక్కన ఎరుకనేది పుట్టనే లేదు, ఎరుకనేది లేనే లేదు మరి అని ఎక్కడ చెబుతూ ఇప్పటిదాకా ఎరుక యొక్క లక్షణాలని, ఎరుక యొక్క విధానాల్ని, ఎరుక యొక్క విస్తారాన్ని, ఈ ప్రపంచం మొత్తం కూడా ఎరుక స్వరూపమే అని మనకి ఒక పక్క అక్కడ చెప్పి ఇప్పుడు అసలు ఎరుక అసలు పుట్టనే లేదు, అసలు లేనే లేదు అని మనకు తెలియజేస్తున్నారు. మరి ఏ విధంగా మనకు దీనికి సరైన సమాధానం దొరుకుద్దంటే, ఎవరైనా నిష్కల్మషమైన నిష్కల్మషమైన హృదయముతో ఎవరైనా సరే ఎటువంటి కల్మషము అంటూ తన హృదయములో అంటూ లేకుండా సద్గురుమూర్తి పాదపద్మములను సేవించి, సద్గురుమూర్తి అంటే సత్పదార్థాన్ని దర్శించిన ఏ మహనీయులు అయితే ఉన్నారో వాళ్ళు అక్కడ సద్గురుమూర్తి అంటే, అటువంటి సద్గురుమూర్తి యొక్క పాదపద్మములను ఎవరైతే మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితోటి సేవించి వారి వలన నిజమెరుంగని ఎవరైతే మూఢుడే వాళ్ళ ద్వారా నిజంగానే ఎరుంగకుండా ఉండే ఎవడైతే మూర్ఖపు పట్టుదలతోటి మూర్ఖుడెవరైతే ఉంటారో వాళ్ళు ఎరుక పుట్టువు నేను ఎరుగుదునని మొరుగుతుంటారు, చెబుతుంటారు. కానీ తక్కిన వారు ఎవరైతే ఉంటారో ఆ సద్గురుమూర్తి పాదపద్మములను సేవించి వారి వలన నిజాన్ని గుర్తెరిగిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు తప్పనిసరిగా ఈ ఎరుక యొక్క పుట్టుకను నేను ఎరుగుదునని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడడు. కాబట్టి ఈ ఎరుకదను అటు తెలియని మూఢుడెవరైతే ఉంటాడో వాళ్ళు అనేటప్పుడు వాళ్ళకిక ఈ రాకడా పోకడా అనేది తప్పనిసరిగా తప్పదు. ఏమి రాకడా పోకడా అంటే ఈ జన్మించటం అనేది, ఈ జీవించటం అనేది, మరలా మరణించటం అనేది, ఈ రాకడా పోకడనేది తప్పనిసరిగా వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదలదు. ఎరుకను నేను చూశాను, ఎరుకను నేను గుర్తెరుగుతాను, ఎరుకను ఫలానా సాట ఉన్నది అని అని ఎవరైతే ఇటువంటి అబద్ధపు మాటలు అయితే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళకి ఈ రాకడ పోకడంటే జననం మరణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేదు. కానీ ఈ భగవత్తత్వాన్ని గురించి ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఏ జననము అయితే ఉన్నదో, ఏ మరణం అయితే ఉన్నదో ప్రతి ఒక్కరికి కూడా ఇది జరిగే నగ్న సత్యం. దీన్ని ఎవరం కూడా తప్పించుకోలేము. అయితే తప్పించుకోలేని ఇటువంటి రాకడా పోకడా అనే యొక్క ఈ జనన మరణాలనే ఈ సంసారం అనేది ఏదైతే ఉన్నదో ఈ సంసారాన్ని తప్పించుకోవాలి, ఈ సంసారంలో నుంచి బయటపడాలి అన్నప్పుడు తప్పనిసరిగా మనం అసలు ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు ఈ భూమి మీదకి శరీరాన్ని ధరించుకొని వచ్చాము, వచ్చాము పో, తర్వాత కొంతకాలం ఉండి తర్వాత మళ్ళీ మరణించి ఎక్కడికి పోతూ ఉన్నాము, ఇటువంటి ఈ మూడు ప్రశ్నలు అనేది తప్పనిసరిగా ప్రతి మానవుడికి కూడా కలగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అన్నమాట. ఆ మూడు ప్రశ్నలు కలిగితేనే మనం వచ్చిన దావ ఏదైతుందో, స్థానం ఏదైతే ఉందో మొట్టమొదట ముందు ఆ స్థానాన్ని మనం తెలుసుకోవాలి. తర్వాత ఎందుకు వచ్చాము ఎక్కడికన్న విషయం మనకు కానీ తెలుసుకున్నట్లయితే తర్వాత ఎక్కడికి పోతూ ఉన్నాము మరణించిన తర్వాత అన్న సంగతి మనకి తప్పనిసరిగా ఆన్సర్ అనేది, జవాబు అనేది మనకు దొరుకుద్దన్నమాట. ఈ మూడింటి యొక్క ఆన్సరు, ఈ మూడు ప్రశ్నలనే ప్రశ్నలు అనేది ప్రతి ఒక్క మానవుడికి కానీ కలగకపోతే ఇక నదీనా సాగరం అని మనం ప్రతి ఒక్కరము కూడా ఈ సంసారం అనే జలములో, ఈ సంసారం అనే కోపములో పడి ప్రతి ఒక్కరం కూడా పుట్టి పెరిగి నశించటం అనేది ప్రతి ఒక్కరికి కూడా తప్పని యొక్క సరే, తప్పని యొక్క పనేను. దాన్నే ఇక్కడ మనకు భగవానుడు రాకడా పోకడా రాకడా పోకడనే మనకి తెలియజేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ రాకడా పోకడా తప్పించుకోవాలి. ఇక మళ్ళీ తెలుసో తెలియకో మనం చేసిన కర్మ వల్ల ఈ శరీరం అనేది మనం తయ మనకు తయారయ్యింది. ఈ శరీరమే నిజమనుకోని ఇప్పుడు మనం జీవిస్తూ ఉన్నాము. ఇక్కడ పెద్దల యొక్క వాక్కు శరీరం నిజం కాదు, ఆత్మ యొక్క స్వరూపమే నిజము అని మనకు చెబుతూ ఉన్నారు. అది ఈ శరీరంలోనే ఉన్నది, ఈ శరీరంలోనే ఉండి నువ్వే అయ్యుండావు అని కూడా మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. అది ఏ విధంగా ఈ శరీరంలో ఉన్నది, ఏ విధంగా శరీరంలో ఉన్న ఈ ఆత్మ యొక్క వస్తువుని మనం తెలుసుకొని ఆ స్వరూపంగా మనం నిలబడగలుగుతాము అన్న దృఢతరమైన పట్టుదల కానీ మనకు కలగకపోతే ఈ జనన మరణాలనే చక్రములో ప్రతి ఒక్కరము కూడా తిరుగాడవలసిందే. సరే పోనీలే, ఈ జననం అనేది వచ్చిందిలే, మనల్ని ఏం చేసింది, పోనీలే కొంతకాలం ఉన్నాములే తర్వాత పోతున్నాములే అని అంటే ఈ జనన మరణం అనే చక్రములో ప్రతి ఒక్కటి కూడా దాదాపు దుఃఖానికి సంబంధించినదే కానీ దీంట్లో ఏ రకమైన సుఖం మనం ఎప్పుడు కూడా అనుభవించటం లేదు. ఏదైనా తాత్కాలికమైన సుఖం ఏదైనా ఒకటి వచ్చింది అంటే దాని వెనకాల అపరిమితమైన దుఃఖం మళ్ళీ వెను వెంటనే మళ్ళీ తయారై వస్తూ ఉంటుంది. అందువల్ల ఈ క్షణికమైన సుఖాలు ఏవైతే ఉండయో వాటికన్నా శాశ్వతమైన సుఖం ఏదైతే ఉన్నదో, శాశ్వతమైన ఆనందమయం ఏదైతే ఉన్నదో దానికోసం మనం ప్రతి ఒక్కరము కోరుకుంటున్నప్పటికీ కూడా ఈ శరీరాన్ని అట్టి పెట్టుకొని శరీరమే నిజము అనుకొని ఉన్నంతసేపు మన భావన అటువంటి వాస్తవమైన శాశ్వతమైన సుఖాన్ని మనం ఎవ్వరం కూడా పొందలేము. అందువల్ల ఈ శరీరంతో కూడుకున్న యొక్క నడక, ఈ శరీరంతో కూడుకున్న చావు పుట్టుకలో నిజము అనుకొని మనం ఉన్నంతసేపు ఎవరం కూడా ఈ జనన మరణాలు అనే స్థితిలో నుంచి తప్పించుకోలేము. ఇది తప్పించుకునే మార్గమే ప్రతి ఒక్క మానవుడు కూడా ఇది తప్పించుకునే మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మన పూర్వీకులు వెతికి పరిశోధన చేసి మనకు వెనకతరానికి తెలియజేసిన యొక్క గ్రంథములో కూడా అనేక గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా అందులో ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములనే గ్రంథం ఒకటేనమాట. కాబట్టి ఈ దైవ మార్గము అంటే ఎవరో కాదు, ఎవరో చెప్పింది కాదు, ఎవరో చెప్పారులే, ఎవరో ఎవరికో చెప్పారులనే కాదు, ఇది ప్రతి ఒక్కరికి కూడా సంబంధించింది. ఎవరి వాళ్ళము మన మీద కానీ ఈ విషయాన్ని తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిది అయ్యి ఉంటుందన్నమాట ఈ దైవ మార్గం అనేది. ఓం తత్సత్.